మామిడికాయ చిత్రాన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. అందుకు కావాల్సిన పదార్థాలు మామిడికాయ తురుము, ఇంకా ఎండుమిరపకాయలు, ఆయిల్, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వేరుశనగ పప్పు, వెల్లుల్లి, ఇంకా వచ్చేసి పోపు గింజలు. ఇవి మామిడికాయ చిత్రాన్నం కావాల్సిన పదార్థాలు. మనం ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసి, కడాయి హీట్ అయినాక అందులో ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసేసుకోవాలి. పోపు గింజలు లైట్గా ఫ్రై అయినాక అందులో వేరుశనగ పప్పు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అన్నీ వేసేసి లైట్గా కొంచెం సాల్ట్ వేసేసి మనం లైట్ కలబెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ రెడ్ కలర్లోకి రావడానికి. అందులోనే మనం ఇంకా ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. మనం దంచి పెట్టుకున్న ఈ వెల్లుల్లి వేసేసి అందులోనే మనం తురిమి పెట్టుకున్న పసుపు వేసి మామిడికాయ తురుము కూడా అందులో వేసేసి లైట్ కలబెట్టేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేసిన వరకు కలబెట్టేసి మనం వేడి అన్నం అనేది అందులో వేసేసి కలబెట్టుకోవాలి. అంతే, సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోయే మామిడికాయ చిత్రాన్నం రెడీ. టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. Okay, bye.